Tirumala శ్రీవారి లడ్డూపై వివాదం నెలకొంది. లడ్డూ ప్రసాదంలో వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వులు ఉన్నట్లు సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలతో ఇది మరింత ముదిరింది.
కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది. ఇంకా.
తాజాగా ఓ ల్యాబ్ రిపోర్ట్ను చూపిస్తూ టీటీడీ నేతలు పలు విషయాలను ప్రస్తావిస్తున్నారు.
और फिश ऑयल की बात सामने आई है, उससे करोड़ों हिंदुओं की आस्था को ठेस पहुंची है। आंध्र प्रदेश के पूर्व सीएम जगमोहन रेड्डी के समय में तिरुपति मंदिर में मिलने वाले प्रसाद में जो घी यूज किया जाता था, उस घी में बीफ और फिश ऑयल का प्रयोग किया जाता था और इस बात को लेकर एक लेबोरेटरी की रिपोर्ट भी सामने आई। आंध्र प्रदेश के सीएम चंद्रबाबू नायडू ने भी इस बात का पहले भी आरोप लगाया था और अब ये रिपोर्ट सामने आने के बाद ये बात साफ हो गई है कि जगमोहन रेड्डी, टीटीडी बोर्ड और वो कॉन्ट्रैक्टर जिसने इस घी को प्रसाद बनाने के लिए तिरुपति मंदिर को दिया, इन तीनों लोगों ने मिलकर कहीं ना कहीं हिंदुओं की आस्था को ठेस पहुंचाई और सिर्फ ठेस नहीं पहुंचाई, करोड़ों हिंदुओं की पवित्रता, उनकी निष्ठा का वध किया। इन लोगों ने तिरुपति मंदिर जैसे पवित्र स्थान को।
తిరుమల శ్రీవారి లడ్డూ అంశం హాట్ టాపిక్ గా మారింది. జంతువుల కొవ్వు వాడారని బుధవారం సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే తాజాగా ఓ రిపోర్ట్ను టీడీపీ నేతలు తెరపైకి తీసుకొచ్చారు. ఇదిలా ఉంటే సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలను నిరూపించాలంటూ టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సవాల్ విసిరారు. జంతువుల కొవ్వును వినియోగించారనే ఆరోపణలను తోసిపుచ్చారు. తన కుటుంబంతో సహా ప్రమాణం చేయడానికి సిద్ధమని కమెంట్స్ చేశారు. దీంతో లడ్డూ తయారీ విషయం చర్చనీయాంశంగా మారింది.
నేను గత ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్గా నాలుగు సంవత్సరాలు ఉన్న ఆ బాధ్యతలో ఉన్నప్పుడు మేము చేసిన కార్యక్రమాల వల్ల భక్తుల మనోభావాలు కాపాడుకుంటూ వచ్చాం కాబట్టి దానికి ఇమీడియట్గా నేను రియాక్ట్ అయ్యి ఒకటే చెప్పడం జరిగింది. నేనెట్లా హిందువు అయ్యుండి వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తూ పూజిస్తాను, నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా చెప్తాడు కాబట్టి ఆ విధంగా ఇంత గొప్ప ఇంత పెద్ద నెపం వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో, భక్తులకి ఇచ్చే ప్ర లడ్డుల్లో ఆ మాట అంటానికే ఒళ్ళు గగుర్పాటు కలుగుతుంది. జంతువుల కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను, ఇంతకన్నా ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఇంకోటి ఉండదు. నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను, మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడని చెప్తారు కాబట్టి రండి ప్రమాణ స్వీకారం నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రమాణం చేస్తాను, నేను నా కుటుంబంతో సహా వచ్చేస్తాను. మా పాలనలో ఎటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేసినట్టు ఎటువంటి అక్రమాలు, నీచమైన కార్యక్రమాలు జరగలేదు. మీరు ఏదైతే నింద మోపారో మీరు దాన్ని కట్టుబడి ఉన్న పని అయితే రండి, మీరు కూడా ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి చెప్పండి. లేదా మీరు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసిన దానికి మేము చట్టపరంగా న్యాయపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ కార్యక్రమం చేస్తాం.
తిరుమల లడ్డు అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం మరోసారి స్పందించారు. తిరుమల లడ్డు తయారీకి వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు వాడినట్టు నిర్ధారణ అయిందని చెప్పారు. బాధ్యులని శిక్షిస్తామని స్పష్టం చేశారు. తిరుమల లడ్డూని కూడా ఇలా అపవిత్రం చేస్తారని ఎవరూ ఊహించలేకపోతున్నారని అన్నారు. తిరుమల పవిత్రతను దెబ్బతీయటమే ధ్యేయంగా గత ఐదేళ్లు పనిచేశారని విమర్శించారు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే వచ్చే జన్మలో కాదు ఈ జన్మలోనే అనుభవిస్తారంటూ కమెంట్స్ చేశారు. కోట్లాది మంది ఎంతో పవిత్రంగా భావించే తిరుమల ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి పడేశారు. ఇప్పుడు ఇవన్నీ సరిచేశాం. నాణ్యమైన ముడి సరుకు ఇచ్చి పవిత్రమైన లడ్డూ తయారీ చేస్తున్నామని సీఎం చంద్రబాబు చెప్పారు. ఇదే విషయంపై మంత్రి లోకేష్ స్పందించారు. సుబ్బారెడ్డి, నేను తిరుపతిలోనే ఉన్నా, ప్రమాణానికి సిద్ధంగా ఉన్నా, మీరు రెడీనా? జగన్ నువ్వు వస్తావా అంటూ సవాల్ విసిరారు. తిరుమల లడ్డూ తయారీకి జంతువు కొవ్వు వాడింది నిజమని విజిలెన్స్ ప్రాథమికంగా ఇచ్చిన నివేదికలో తేలిందని చెప్పారు. ఎవరైతే ఈ చర్య వెనుక ఉన్నారో అందరిపైన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు.
అంటే వైవై సుబ్బారెడ్డి తిరుమలకు వచ్చి ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా చెప్తున్నాడు. నేను తప్పు చేయలేదని అంటున్నాడు ఆయన. అంటే దీంట్లో ఏది నమ్మ ఇదేం నమ్మాలి?
ఇప్పుడు సిద్ధమా? నేను ఇక్కడనే ఉన్నా, నేను ఇక్కడనే ఉన్నా. రిపోర్ట్ క్లారిటీ ఇంకేం కావాలి ఆయనకి? అంటే ఆయనకి గ్రిప్ లేదా? ఈయోగా ఉన్నప్పుడు ఆయన తెలియదా ఏం జరిగిందో? ఆనాడు ఏం చెప్పారండి వైవి సుబ్బారెడ్డి గారు ఒక మీటింగ్లో? అవుతే ఏముంది ఒక ఐదు వేలు పెంచుదాం, అవుతే ఏముంది ఒక పదివేలు పెంచుదాం ఫీ, అవుతే ఏముంది పదిహేను వేలు పెంచుదాం అన్నాడు. అంటే ఎంత అహంకారంగా వివరించారండి. అంటే సామాన్యులు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదా, దర్శనం చేసుకోకూడదా? అంటే అడ్డగోలుగా అన్ని పెంచేస్తే సామాన్యులు ఇబ్బంది పడేదానిక?
ఆ వీడియో కూడా బయటకు వచ్చింది, మీడియా మిత్రులందరి దగ్గర ఉంది ఆ వీడియో. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అది చెప్పింది అవునా కాదా? ఎస్, నేను తిరుపతిలో ఉన్నా, రాండి, నేను ప్రమాణం చేసాను, నేను సిద్ధంగా ఉన్నా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత మేము ఎందుకు భయపడాలండి? చాలా క్లారిటీగా ఉంది. వైవి సుబ్బారెడ్డి గారు కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, గతంలో మీరు ఇలానే పింక్ డైమండ్ రాజకీయాలు చేశారు. ఆనాడు ప్రత్యేకంగా నా పైన, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేశారు, దేవుడు పింక్ డైమండ్ ఏదో దొంగలిచ్చామని. ఏమైంది స్వామి అది? ఐదు సంవత్సరాలు మీరు ఏం పీకారని అడుగుతున్నా. అంటే రాజకీయం చేస్తాం తప్ప పవిత్రత కాపాడుతాం మీకు తెలీదా అని సూటిగా వైవి సుబ్బారెడ్డిని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా.
మీరు ఆధారాలు చూపిస్తుంటే భూమన కరుణాకర్ రెడ్డి మాత్రం చంద్రబాబు గారి మీద విమర్శలు చేస్తున్నాడు సార్. దాన్ని ఏ విధంగా చూడాలి?
దేవుడి పైన వాళ్ళకి నమ్మకం లేదు, ప్రజల పైన వాళ్ళకి నమ్మకం లేదు, ప్రజలు ఇచ్చిన తీర్పు పైన కూడా వాళ్ళకి నమ్మకం లేదు. ఇంకేం చెప్పాలా? అంటే ఆధారాలు ఉన్నాయి, ల్యాబ్ రిపోర్ట్లు బయట పెట్టాం, ఇంకేం కావాలి వాళ్ళకి? ఇంకేం కావాలి?
దేవుడిపైన జగన్ రెడ్డికి నమ్మకం లేదు, ప్రజలపైన నమ్మకం లేదు, ప్రజలు ఇచ్చిన తీర్పు పైన నమ్మకం లేదు. ఆధారాలు చూపించాం, ల్యాబ్ రిపోర్ట్లు ముందు పెట్టాం, ఇంకా ఏమి నిరూపించాలి? యాభై ఏళ్ల నుంచి నెయ్యి సరఫరా చేస్తున్న కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ని కాదని వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు అసలు వాస్తవాలు బయటపడ్డాయి. మేము వాళ్ళని వదిలేది లేదు అని లోకేష్ వ్యాఖ్యానించారు. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ నిర్ధారించిందని టీడీపీ నేతలు చెబుతున్నారు. ఇదే విషయంపై ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి గురువారం మీడియాతో మాట్లాడారు. లడ్డూ తయారీలో వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ల్యాబ్లో నిర్ధారణ జరిగిందని చెప్పారు. జూలై ఎనిమిదిన శాంపిల్స్ ను ల్యాబ్కు పంపించగా జూలై పదిహేడున ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ నివేదిక ఇచ్చిందని చెప్పుకొచ్చారు. దీనిపై లోతుగా విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, ఈ పాపం మనకందరికీ తగలుతుంది, ఈ రాష్ట్రానికి ఈ పాపం తగులుతుంది. ఆ పాపం పోవాలంటే మన ఇళ్లల్లో అంతా దీపాలు వెలిగించి క్షమాపణ కోరుకోవాలి. ఇది చిన్న తప్పు కాదు, ఇది రాజకీయం కాదు. సాక్షాత్తు ఆ గోవిందుణ్ణే కల్లా ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలు, ఎన్ని లక్షల సంవత్సరాలు కూడా మనకు తెలియదు. ఆ కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి ఆ తిరుమలలో ఉండి ఎప్పుడు జరగని తప్పు ఈ రాక్షస ముండా కొడుకులు, ఈ రాక్షస ముండా కొడుకులు ఒరే ఏం చేశాడురా మా స్వామి మిమ్మల్ని, ఏం పాపం చేసావురా మీకు, తినమన్నాం కదరా తినండిరా. ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంటారా దరిద్రులారా. ఈ పాపం ఈరోజు నేను చెప్తున్నా వినండి, సర్వనాశనం అయిపోతారు నాయళ్ళారా ఎవరెవరు. ఈరోజు నేను చెప్తున్నా ఒకటే, సర్వనాశనం. ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి, మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి తీయాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇది చిన్న పాపం కాదు. తమాషా పడుతున్నారా? హిందువులంటే మీకు అంత చాతకంతనమా? హిందూ దేవుళ్ళంటే మీకు భయం లేదా? భక్తి ఉండవల్ల నేను నేను భక్తి ఉండమని నేను అంటంలా, అది ఎవరిష్టం వాళ్ళది. భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్. మేమేం పాపం చేశాం? ఈరోజు చెప్తారు చంద్రబాబు నాయుడు ఏదేదో అనేశారంట, బాబు గారు తప్పు మాట్లాడేశారంట, రుజువులు కావాలన్నాడు. ఇదిగోండి రా రుజువులు, ఇంకేం కావాలరా మీకు రుజువులు? ఇదిగోండి, ఒకటి రెండు మూడు కాదు, షీట్లు షీట్లు రుజువులు ఉన్నాయి ఇక్కడ. సిగ్గులేని నాయళ్ళారా, వెంటనే దీని మీద సీరియస్ ఎంక్వైరీ ఉండాలి, ఉంటుంది. ఇది మామూలు తప్పు కాదు, ఇది హిందూ మనోభావాలు ఒక్కటే కాదు.
మొత్తంగా తిరుమల లడ్డు తయారీ విషయం ఏపీలో చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంలో వైసీపీ నేతలను టీడీపీ, బీజేపీ నేతలు టార్గెట్ చేస్తుండగా అలాంటి తప్పిదమే జరగలేదని వైసీపీ నేతలు చెబుతున్నారు. రాజకీయాల కోసమే చంద్రబాబు ఇదంతా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. గత మూడు సంవత్సరాల నుండి స్వామివారి నైవేద్యానికి వాడే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా నెయ్యితో సహా అన్ని ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్ అని చెబుతున్నారు. స్వామి పవిత్రతను కాపాడుకుంటూ భక్తులకు ఎక్కడా అసౌకర్యం కలగకుండా కార్యక్రమాలు చేశామని వాదిస్తున్నారు. ప్రజలను తప్పుడుదారి పట్టించే కార్యక్రమాన్ని చంద్రబాబు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.